నమస్తే అండి.
హాయ్.
ఓకే, రామ్ చరణ్ గారి బర్త్డే వస్తుంది మార్చి, ఎలా అనిపిస్తుంది మీకు?
Feeling so happy. ఆయనకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు కదా! సో ఆయన స్టైలిష్నెస్ కానీ, he so young and he so energetic. So ఖచ్చితంగా ఆయన బర్త్డేని ఫ్యాన్స్ అందరూ కూడా చాలా జాగ్రత్తగా సెలబ్రేట్ చేసుకోండి. సో రామ్ చరణ్ గారు, love you, happy birthday to you in advance.
Okay, మీరు కూడా రామ్ చరణ్ బర్త్డే అని విన్నాము. ఎవరు మీరు, రామ్ చరణ్ ఫ్యానా?
యా, నేను అందరికీ ఫ్యానే. ఎవరు అబ్బాయి అందంగా ఉంటే నేను అందరికీ ఫ్యానే. <laughs>
రామ్ చరణ్లో మీకు నచ్చే క్వాలిటీ ఏంటండి?
ఆయన మజిల్స్, ఆయన స్టైల్, ఆయన హెయిర్ స్టైల్, ఒక్కసారి హగ్ చేసుకుంటే మస్తు ఉంటుంది.
ఓకే, ఎప్పుడైనా చూసారా రామ్ చరణ్ గారు రియల్గా?
లేదు లేదు.
రామ్ చరణ్ సినిమాల్లో మీకు ఎక్కువ నచ్చే సినిమా ఏంటి?
ఆయన మగధీర కానీ, ఎందుకంటే రియల్ లైఫ్లో కూడా సపోజ్ ఎవరికైనా చేయి టచ్ అయితే అట్లనే షాక్ కొడుతూ ఉంటుంది. సో ఆయన మూవీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, రీసెంట్లీ వచ్చిన మూవీస్ కానీ. సో ప్రతి మూవీకి ఆయన చాలా స్టైలిష్గా మారుతూ ఉన్నారు. ఆయన ఫస్ట్ మూవీ కూడా చాలా బాగుంది.
రామ్ చరణ్ గారు చాలామంది హెల్ప్ చేస్తున్నారు, సో ఎలా అనిపిస్తుందండి మీకు? అన్నా
అదే కదా రియాలిటీనెస్ అంటే. హీరోయిజం అంటే సినిమాలో చూపించడమే కాదు, సో బయట కూడా ఆ విధంగా నీడీ పీపుల్కి, because they have lot of కదా, ఎంత ఉంది అనేది కాదు, ఎంత హెల్ప్ చేయడం అనేది సో గ్రేట్. నిజంగా చాలా మంచిగా అనిపించింది.
అండ్ ఓవరాల్గా ఏం చెప్తారు మన రామ్ చరణ్ గారి గురించి? బ్రో ఉండు బ్రో.
సో ఖచ్చితంగా అండి, రామ్ చరణ్ గారు is the real hero. So ఖచ్చితంగా ఆయన బర్త్డేని అందరం కలిసి చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేయాలి. ఇంకా ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఒక నిమిషం.